ఇప్పుడు శీర్షిక మొదలుపెట్టి చెప్పన, ప్రభుత్వాల విధానాలతో ధ్వంసమవుతున్న శనగలు బ్రాకెట్లో బెంగాల్ గ్రామ్ రైతుల ప్రయోజనాలు. క్లుప్తంగా దేశీయ అవసరాల గురించి, ఎగుమతి దిగుమతి విధానాల గురించి, ఉత్పత్తి ఖర్చు గురించి, మిషన్ పల్సెస్ గురించి మీతో వివరించడానికి ప్రయత్నం చేస్తాం. భారతదేశంలో ఈ బెంగాల్ గ్రామ్ అనేటటువంటి శనగల యొక్క వినిమయ అవసరాలు 1,20,00,000, 1,30,00,000 వరకు ఉండవచ్చు. మరి ఈ 1,20,00,000 లేక 1,30,00,000 అవసరమైన దాన్ని దేశంలో పండించుకోలేమా అంటే బేషుగ్గా పండించుకోగలం. ఎప్పుడు స్థిరమైనటువంటి ధరలు నిలకడగా కొనసాగుతుంటే. ఆ విషయం గురించి ఏమీ చెప్పకుండా కేంద్ర ప్రభుత్వము 2023 వరకు లేకపోతే 2021, 21, 22 వరకు దిగుమతి చేసుకునే సందర్భంలో విధిస్తున్నటువంటి దిగుమతి సుంకాలను రద్దు చేసి 24 నుంచి ఈ సంవత్సరం 25, ఈ 25 అయితే తగ్గించడం కాదు, అసలు పూర్తిగా ఎత్తివేసి దిగుమతి సుంకాలను పూర్తిగా ఎత్తివేసి విదేశీ శనగలు మన దేశంలో డంప్ అవడానికి కారణభూతమైంది ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ మోడీ గారు. ఆయన ఏమంటారంటే, దేశానికి అవసరమైనటువంటి శనగలు మన దేశంలో పండడం లేదు, అందుచేత మిషన్ పల్సెస్ అనేటటువంటి ఒక పద్ధతిలో 2025 నుంచి 2031 వరకు 11,440 కోట్ల రూపాయల నిధులతోటి సాగు విస్తీర్ణాన్ని పెంచాలి. అలాగే అధిక దిగుబడులు ఇచ్చేటటువంటి వంగడాలని శాస్త్రవేత్తలు రూపొందించి రైతులకు అందించడం ద్వారా ఎకరానికి వచ్చేటటువంటి ఉత్పత్తిని బాగా మెరుగుపరుచుకోవాలి అని చెబుతున్నాడు. ఇంతటి దేశభక్తి తత్పరతతో కూడుకున్నటువంటి భావన ఆయనకు రావడము ఏ విధమైన ఎందుకు వచ్చింది అనేటటువంటి దాన్ని కూడా కాస్త పరిశీలన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ 1,10,00,000 మేరకు మాత్రమే పండితే సందర్భంలో దేశంలో, అందులో ఆంధ్రప్రదేశ్ వాటా పదో ఉంటే కాస్త అటు ఇటుగా. దీనికే ఉత్పత్తి ఖర్చులు రానటువంటి పరిస్థితుల్లో రైతులు నెట్టివేయబడితే, ఆ ఉత్పత్తి ఖర్చులతో కూడుకున్నటువంటి మద్దతు ధరలు అనేటటువంటి వాటిని రైతులకు ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి రైతులు పండించినటువంటి నిల్వలు కోల్డ్ స్టోరేజీల్లో మగ్గిపోతూ ఉంటే దానికి ధరిచ్చి దాన్ని మార్కెట్లోకి తీసుకోకుండా ఈ ధరలను పతనం చేద్దామనేటువంటి దుర్బుద్ధ లేకపోతే బీజేపీ బుద్ధ? బీజేపీ అంటే బనియన్ బ్రాహ్మణ్ బనియా క్లౌట్ అంటారులేండి. ఆ బ్రాహ్మణ్ బనియా క్లౌట వారి యొక్క ప్రయోజనాల? మరి ఉత్పత్తి ఖర్చు అనేటటువంటిది క్వింటాకు వచ్చి 7,000 రూపాయలకు పైబడి ఉంటే కౌలు రైతులు అంతకన్నా ఎక్కువ ఇస్తేనే కానీ వాళ్ళకి ఏదైనా 10 రూపాయలు మిగిలినటువంటి పరిస్థితి ఉంటే మద్దతు ధరలు తీసుకుపోయి 5,650 కాడు పెట్టి వాళ్ళు అమ్ముకోమంటే 5,650 కాడికి అమ్ముకోమంటే క్వింటాకి 1,400 రూపాయల వరకు 1,500 రూపాయల వరకు నష్టానికి అమ్ముకుంటారా? వాళ్ళు చేసే శ్రమకి ఫలితంగా వచ్చే ఈ దిగుబడి నుంచే రావాలి కదా వాళ్ళ జీవనోపాధి. దానికి క్వింటాకి 2,000 రూపాయలు చొప్పున వేసుకున్న ఇది ఏ 8,000 9,000 ఉంటేనే తప్ప గిట్టుబాటు కాని పరిస్థితి ఉంటే 5,500 రూపాయల కాడ మార్కెట్ ఉంటే సాగు చేసినటువంటి వాళ్ళు ఒక ఎకరానికి సాగు చేసినటువంటి వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అంటే దాదాపు ఎకరానికి 20,000 రూపాయలు నష్టపోతే వాళ్ళు మళ్ళీ వ్యవసాయం చేసేది ఎట్లా, కుటుంబాన్ని పోషించుకునేది ఎట్లా? ఈ విషయాలు అనేటటువంటి ఏమి మాట్లాడు మోదీ గారు. మోదీ గారు గొప్ప దేశభక్తుడు కదా, అందుచేతనే ఆయన విదేశాల నుంచి పూర్తి స్థాయిలో దిగుమతి సుంకాలు ఎత్తేసేసి పోయిన సంవత్సరం అయితే 14 లక్షల టన్నులు, ఈ సంవత్సరం అయ్యే పంతే 30 లక్షల టన్నులతో పైగా శనగల్ని బఠానీల్ని దిగుమతి చేసుకోవడం అంటే దేశీయ రైతుల యొక్క ప్రయోజనాలని ధ్వంసం చేయటం కాక మరేమిటి? ఇది ఈ ప్రకారంగా ఉంటే ఈ విషయాలను గురించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వ్యవసాయ శాఖ వాళ్ళు ఆ విషయాల గురించి ప్రకాశం జిల్లా వ్యవసాయ అధికారులను తదితరులని సంప్రదిస్తే వీళ్ళు నిజమేను, ఆ ప్రకారంగా నిల్వలు ఉన్నాయి, ఎందుకు అమ్ముకోవడం లేదంటే గిట్టుబాటు ధరలు లేక అమ్ముకోవడం లేదు, ఇప్పుడు ఇస్తున్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి ధరలు సరిపోవు అని చెప్తే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం బుట్ట దాఖలా చేసిందని నా దగ్గర రుజువులు ఉన్నాయి. మరి ఎన్నికలప్పుడేమో అయిన దానికి కాని దానికి కూడా మీకు ఆ ప్రకారంగా ధరలు ఇప్పిస్తాం, ఈ ప్రకారంగా ధరలు ఇప్పిస్తాం, మేము వ్యవసాయదారుల కోసమే మేము అధికారం కావాలని కోరుకుంటున్నాం, వ్యవసాయదారులను ఉద్ధరించడమే మా లక్ష్యం అని చెప్పేటటువంటి దాంట్లో ఎక్కడన్నా నిజపు జాడలు ఉన్నాయా? నిజపు జాడలుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి శాసనసభ్యులకు కానీ, పార్లమెంటు సభ్యులకు కానీ, ఇంకా ఇతర వీళ్ళకి కానీ ఈ అన్యాయాల గురించి తెలియవా? 2 సంవత్సరాల నుంచి అంత కొరగాని వారా? అంత సమాచారాన్ని తీసుకోలేని వారా? లేక వారికి ఇంకొక ఆలోచన ఉంది, మనం వ్యాపారస్తులకి ఊడిగం చేసే పని వ్యాపారస్తులు వాళ్ళకి వచ్చేటటువంటి లాభంలో ఒక పైసో అర పైసో మన మొహాన్ని వేస్తారు, కాబట్టి వ్యాపారస్తుల్ని రైతుల్ని చిక్కినట్టు దోసుకొని ఇద్దామనేటటువంటి దుర్బుద్ధి, చిక్కిన కాడికి చేతనైన మేరకు దోసుకోవడానికి అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుంటే అది ఏ విధంగా సమర్థనీయం? దాన్ని ఏ విధంగా ఆమోదిస్తాం? ఇప్పటికైనా ముఖ్యమంత్రి మాయ మాటలు చెప్పే విషయం మానుకొని చేతల్లో చూపించాలా? చేతలలో తాను రైతులకు అనుకూలమైనటువంటి వాడిని చూపించుకోవాలి. అయ్యా, విదేశాల నుంచి దిగుమతి చేసుకునే దాని మీద సుంకాలన్నింటినీ ఎత్తివేసే పని అయితే మన రైతుల యొక్క ప్రయోజనాలకు భంగకరంగా ఉండదని చెప్పమని కూడా కోరినాం కదా ముఖ్యమంత్రిని. కేంద్ర ప్రభుత్వాన్ని కోరమని కోరాడా? కోరితే వినలేదా మోడీ? మరి డబుల్ ఇంజన్ సర్కారు అని చెప్పుకోవడం, మీకు ఏ కష్టం ఇచ్చినా సరే నెరవేరుస్తానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాయని చెప్పడంలో ఉన్నటువంటి నిజమెంత, నేతి బీరకాయలో నెయ్యి ఎంత, లేకపోతే వ్యాపారస్తులకు ఊడిగం చేయటంలో జీవితాలని పండించుకునేంత, లేకపోతే రైతుల యొక్క ఆత్మ గౌరవాన్ని మనోనిశ్చలతని తొక్కివేసేసే పని అయితే ఎంత ధరకైనా వాళ్ళే ఇస్తారని అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీల యొక్క ఏజెంట్లు, ఈ వ్యాపారుల యొక్క బ్రోకర్లు అందరూ కలిసి అడిగితే ఇస్తారా, వాళ్ళకి తెలియదా ఎంత ఇద్దామనే విషయం, ఈ రైతుల కోసం ఉద్యమిద్దామని చెప్పి రైతు సంఘాల వాళ్ళు ఏమైనా కొనుగోలు చేస్తారా అనే పిచ్చి పిచ్చి అర్ధరహితమైనటువంటి ప్రచారానికి దిగడం అనేటటువంటిది రైతులని ఆత్మగౌరవాన్ని పూర్తిగా నాశనం చేసి దిక్కులేనటువంటి స్థితి కల్పించి తద్వారా వీరి యొక్క కష్టార్జితాన్ని దోసుకునేదానికి వేసుకున్నటువంటి పన్నాగం కాకపోతే మరేమిటని మేము నిలదీస్తూ ఉన్నాం. రైతు సోదరులారా, మీరు ఉన్న పరిస్థితులను వివరించినప్పటికీ కూడా ఏయో కారణాలు చెప్పి ఉద్యమాల్లోకి రాకుండా తమాషాలు చూడడము ఏ ప్రకారంగా న్యాయం? మరి రాకుండా ఉంటున్నారంటే మీకు మంచి ధరలు వస్తేనే రాకుండా ఉంటున్నారా, లేకపోతే మీరు ఆలోచనలు కానీ దీన్ని ఏ విధంగా సాధించుకుందామనేటువంటి లక్ష్యం కానీ లేని కారణంగా రావటం లేదా, విషయం అవగాహన లేక రావటం లేదా, మీలో సోమరితనము అజ్ఞానము పెరిగిన కారణంగా రావడం లేదా, మీరు మీ బ్రతుకుల కోసం మీ జీవన పోరాటంలో ఎంతో కొంత సహాయంగా ఉండేటటువంటి రైతు సంఘాలని, అభ్యుదయ సంఘాలని, వామపక్ష సంఘాలని సులకనగా మాట్లాడుతున్న ఈ వ్యాపారుల బ్రోకర్లని మీరు ఖండించకుండా ఉండడం అనేది ఏ ప్రకారంగా మానవ ధర్మమో మీరు చెప్పండి. ఇప్పుడు ఇంతటితో ముగిస్తున్నా. మరి ఇంకొకటి, ఏ పంటలు పండిస్తే సరైనటువంటి సరసమైన ధరలు ఇప్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి శాసనంలో మరొక వీడియో చేస్తాము. అప్పటి వరకు సెలవు.